నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. Guruji phone number eight one eight five zero double six seven two five. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. కన్యరాశి వారి జాతకులు మోసం, మోసం, మోసం. ఈ రోజు జరిగేదంతా మోసం. ఎవరు ఏది చెప్పినా చెప్పేదంతా మోసం. జాగ్రత్త వహించండి. ఎవరి మాయ మాటల్లో పడిపోయినా మభ్యపెట్టే వారి పట్ల మీరు శ్రద్ధ వహించిన ఈ రోజు జరిగేది మోసం. నమ్మక ద్రోహం కావచ్చు, లేదా ధన నష్టం కావచ్చు, మిమ్మల్ని అప్పుల ఊబిలోకి నెట్టేయచ్చు. ఇలా ఏ విధమైనటువంటి మోసమైనా మీ జీవితంలో జరగచ్చు. అది కూడా కేవలం ఒకరి వల్లే ఇదంతా జరుగుతుంది అంటే అతిశయోక్తి కాదు. కన్యరాశి జాతకులు ఏం జరగబోతుంది అసలు ఈ రోజున, ఎందుకు ఇంతటి విపత్కర పరిస్థితులు వచ్చాయి అంటే ఇది మీ గ్రహస్థితి. ఈ రోజున గ్రహస్థితి నీచంగా ఉందండి. ప్రతి ఒక్కరికి రోజు రోజుకి గ్రహస్థితి పెరగడం, తగ్గడం, నీచంగా మారడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇది సర్వసాధారణం. ఇది మన కర్మ ఫలితము. అయితే ఈ రోజున మాత్రం ఈ రాశి జాతకులు ఈ మోసం జరగక మానదు. ఎందుకు అంటే గనక తెలుసో తెలియకో చేసిన తప్పిదం కావచ్చు, శత్రువులు మీ మీద పన్నిన పన్నాగము కావచ్చు. తప్పించుకునే ప్రయత్నం చేయాలన్నా, ఈ యొక్క ఇబ్బంది నుంచి బయట పడిపోవాలన్నా మీరు చేయాల్సిన దేవతా ఆరాధన, పాటించాల్సిన పరిహారాలు కూడా ఈ విషయంలో క్షుణ్ణంగా చెబుతాము. ఒకసారి శ్రద్ధగా వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. మీ వివాహ బంధంలో ఉంటే గనక వివాహితులు మూడవ వ్యక్తి ప్రమేయాన్ని మీ బంధంలోకి చొరబాటు కానివ్వద్దు. ధనపరమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు బయట వ్యక్తులతో ఈ రోజు సంప్రదించకూడదు. అలాగే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఎవరైనా మీకు మేలు చేస్తామంటూ మీ దగ్గరకు వచ్చినా, ధనపరమైన అవకాశాలు ఇస్తామంటూ మీ వద్దకు వచ్చినా ఆ అవకాశాల మీద సరైన దృష్టి సారించండి. ఏకపక్ష నిర్ణయాలు ఈ రోజు మీకు తగవు. మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క మాటను మాత్రం తప్పక పరిగణలోకి తీసుకోవాల్సిందే. భార్యాభర్తలు తగిన సమయాన్ని కేటాయించుకోండి. సమయాన్ని కేటాయించి ఏదో ఒక పని అంటే వారు ఇంప్రెస్ అయ్యేలాగా పనులు చేయండి. అప్పుడు మీకు రోజులు మంచిగా మారతాయి. మీ యొక్క సమస్యలు తీరిపోయి కొత్త సమస్యలు తలెత్తకుండా ఉంటాయి. ఒకవేళ వివాహ సంబంధ సమస్యలు ఎక్కువగా అనిపించినా లేదా కొత్త సమస్యలు కాదండి, మాకు పాత సమస్యలే ఉన్నాయి, మా భాగస్వామికి మాకు మధ్యన ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కావడం లేదు అని ఆలోచిస్తున్నారా? ఇంకొక రకంగా ఆలోచించండి. సమస్యను ఎప్పుడూ కూడా ఒక కోణం నుంచే కాదు, చీకటి కోణం నుంచి కూడా చూడాలి. సమస్య ఎక్కడా ప్రాణం పోసుకుంది, ఎవరి వల్ల ఈ సమస్య వచ్చింది, ఎందుకు వచ్చింది, ఈ సమస్యకు పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది అనేది మన చేతుల్లోనే ఉంటుంది. ఈ విషయం గమనించుకోలేకే వారి మీద వీరి మీద ఆధారపడుతున్నారు. ఎప్పుడూ కూడా ప్రేమకు మధ్యవర్తిత్వం ఉండకూడదు. పెద్దల మధ్య పెట్టడము, ఈ యొక్క సమస్యను మనం పరిష్కరించుకుందాం అనుకోవడం, ఇది మీ యొక్క అశ్రద్ధ అవుతుంది. కాబట్టి నేరుగా వారి వద్దకు వెళ్ళండి. సమస్యకు ఎక్కడైతే ప్రాణం పోసుకుందో ఆ సమస్యను పరిష్కరించుకునే ప్రయత్నం మీకు మీరుగా చేయండి. లేకపోతే మీ యొక్క బంధం విచ్ఛిన్నం అయిపోయే ప్రమాదం కూడా ఈ రోజున మూడవ వ్యక్తి వల్ల జరుగుతుంది. ఇది అక్షర సత్యము. ఒక అడుగు వెనక్కి వేసి బంధాన్ని కాపాడుకోవడంలో తప్పు లేదు కదండి. జాగ్రత్త వహించండి. ఈ రోజు మిమ్మల్ని కొన్ని విషయాలు బాధిస్తాయి. అది వృత్తిపరంగా కావచ్చు, వ్యాపారపరంగా కావచ్చు, మీరు చేసిన పనికి గుర్తింపు ఇంకొకరికి రావడం కావచ్చు, లేదా ఉద్యోగ పరంగా మిమ్మల్ని నెగటివ్ చేసేందుకు ఒక వ్యక్తి ప్రయత్నిస్తూ ఉండొచ్చు. కానీ వారు మీతో చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ మంచిగా ప్రేమగా ఏ అనుమానం రాకుండా నటిస్తున్నారు. అటువంటి వారి విషయంలో కూడా జాగ్రత్త. మీ పని ఎవరికీ అప్పగించకుండా ఈ ఒక్క రోజు పూర్తిగా మీ పనిని మీరు చేసి ఎవరి మీద ఆధారపడకుండా ఉండండి. అప్పుడు వారు ఎవరో మీకే అర్థమైపోతుంది. మీ బలహీనతలు ఇక నుంచి ఎవరితో పంచుకోవద్దు. ఒక పది రోజులు పంచుకోకుండా చూసి చూడండి. అప్పుడు శత్రువులు ఎవరు వారికి మీరు అవకాశం ఇవ్వకుండా ఉన్నట్లయితే గనక ఇలా పంచుకోకుండా వారికి అర్థమవుతుంది వారు ఎవరో మీకు అర్థమైపోయిందని. అప్పుడు మీకు అర్థమవుతుంది వారు ఎవరో. కాబట్టి అందరితో మన బలహీనత పంచుకోకూడదు, మన సుఖాన్ని పంచుకోకూడదు, మన కష్టాన్ని పంచుకోకూడదు. మనకంటూ కొంతమంది ఉంటారు, జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యుల రూపంలో. వారు మన మంచి కోరుకుంటారు. కాబట్టి మీ కష్ట సుఖాలు వారితో మాత్రమే చెప్పుకోవాలి. ఈ రోజు జరిగే ఈ మోసం మీకు కనువిప్పు అవుతుంది. ఈ రోజున ఆకస్మికంగా ధనం వచ్చే అవకాశం కనిపిస్తుంది. కానీ ఆ ధనాన్ని ఖర్చు చేయకుండా స్థిరాస్తుల రూపంలో జాగ్రత్త చేసుకునే ప్రయత్నం చేయండి. అనవసరపు ఖర్చుల జోలికి వెళ్లొద్దు. అలాగే మీకు ఒక వ్యక్తి చెడు చేస్తున్నారు అని చెప్పాం కదండి. ఈ మూడవ వ్యక్తి ఇదంతా చేస్తున్నారు. వారు బంధుమిత్రుల్లో, స్నేహితుల్లో ఎక్కడైనా ఉండవచ్చును. వారి పట్ల అప్రమత్తంగా ఉండండి.
అలాగే ఈ రోజు వీలు కుదిరితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి వెళ్లి స్వామివారిని దర్శించుకుని కాస్తంతసేపు అక్కడే మీ సమయాన్ని మీరు గడిపే ప్రయత్నం చేయండి. స్తోమతకు తగ్గట్లుగా పేదవారికి ఏదైనా దానం చేయడం, ఈ రోజు వీలైతే గోమాత సేవలో సమయాన్ని గడపడం మంచిది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.